నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బిజెపి ఆఫీసులో బిజెపి సీనియర్ నాయకులు పార్లమెంట్ సభ్యుడు కొవ్వూరి సంగమేశ్వర్ ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ తోట చంద్రశేఖర్ అలియాస్ చిన్న పటేల్ శ్రీశైలం యాదవ్ కృష్ణ గౌడ్ వెంకన్న అంబదాస్ శ్రీకాంత్ రాజ్ ఆరూర్ నరేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఢిల్లీలో బిజెపి గెలిచిన సందర్భంగా బిజెపి కార్యకర్తలు సీనియర్ నాయకులు జై ఢిల్లీ జై బిజెపి అనే నినాదారులతో స్వీట్లు పంచి భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. RTI9 NEWS సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
గుండు సున్నా. ఈరోజు రేవంత్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో గుండు సున్నా గుండు సున్నా గాడిది గుడ్డు అని చెప్పి ప్రచారం చేసిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా గాడిది గుడ్డు గుండు సున్నానే మిగిలింది.
అసెంబ్లీలో విజయకేతనం ఎగరేయడం 26 సంవత్సరాల తర్వాత ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఢిల్లీ ప్రజలు పట్టం కట్టడం పట్ల భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాం. ఇవాళ ఈ దేశంలోని ప్రతి భారతీయ జనతా పార్టీ ప్రైమరీ సభ్యుడు, క్రియాశీల సభ్యుడు, పార్టీ నాయకులు అందరూ కూడా ఇవాళ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేమందరం కూడా గర్విస్తున్నాం. ఢిల్లీ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక మంచి అడుగు అభివృద్ధి వైపు మొట్టమొదటి అడుగు ఇవాళ ఢిల్లీ ప్రజలు వేసిరు కాబట్టి నిన్నటి వరకు ఉన్నది అవినీతి ప్రభుత్వం, భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వం అనేది ఏదైతే వస్తుందో భారతీయ జనతా పార్టీది, అది అభివృద్ధి పతాన ఢిల్లీ అసెంబ్లీని, ఢిల్లీ నగరాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పి భావిస్తున్నాం. అదే రకంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో జరగనున్న పంచాయతీ ఎన్నికలకు తక్షణము రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. అదే రకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ అయ్యి ఎక్కువ మంది ప్రజాప్రతినిధులుగా విలసిల్లాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను ఆకాంక్షిస్తున్నా. తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా విజయకేతనం ఎగిరేయడానికి అన్ని రకాలుగా అన్ని హంగులతోని రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ కూడా తమ తమ టాలెంట్ను చూపించి తప్పకుండా పోటీలో పాల్గొని గెలుపు దిశగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని తీసుకెళ్లాలి అని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ ఇక్కడ.
అంబదాస్, అరే లోపు అంబదాస్.
ఇప్పుడు వీడియో.
ఎన్నికల ఫలితాల సంబంధించినటువంటి యావత్ భారతదేశం అంతా కూడా హర్షించదగ్గ విషయము. భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినటువంటి ఢిల్లీ ప్రజానీకానికి, ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి గతంలో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన దాంట్లో మరి ఏమాత్రం కూడా మరి అవినీతికి ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్ర టీఆర్ఎస్ ప్రభుత్వంతో కుమ్మక్కై మరి వారు కవిత పుణ్యమాటు ఈరోజు వారి యొక్క సీటు కూడా గెలవలేని పరిస్థితి. ఎమ్మెల్యేగా ఒక సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పరిస్థితికి చేరుకున్నటువంటి సంఘటన మనందరికీ తెలుసు. ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా హర్షించదగ్గ విషయంగా మరి భావిస్తూ మరి నరేంద్ర మోడీ గారికి మరి అయితే భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి మరి శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు చేస్తూ మరి భారతదేశం మీద కూడా అయితే విజయ డంకా మోసినటువంటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో మెజార్టీ సీట్లను సాధించినటువంటి సంఘటన మరి మనందరం కూడా చూసినట్టయితే మరి అవినీతికి ప్రజలు పట్టం కట్టరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మరి ఎక్కడైతే అవినీతి చేసి జైలు పాలైనటువంటి వ్యక్తులు మరి ప్రభుత్వంలో కాదు ఎమ్మెల్యేగా కూడా గెలవకుండా మరి ప్రజలు తీర్పిచ్చినటువంటి సంఘటన మనందరూ తెలుసు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులకు కానీ, రాష్ట్ర నాయకులకు కానీ, మరి అదేవిధంగా కేంద్ర నాయకులకు కానీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి జై.
పార్టీ ఢిల్లీలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మెజార్టీ సీట్లు సాధించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కేజ్రీవాల్ అవినీతిపై పోరాటం అని చెప్పి పార్టీ ఏర్పాటు చేసి 3 సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి ఉన్న వ్యక్తి ఈరోజు ఢిల్లీలో చీపురుగట్టతో ఊడ్చేసినంత పనిచేసిండ్రు ఢిల్లీ ప్రజలు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా ఢిల్లీలో ఆశాభంగం ఎదురైంది. గుండు సున్నా ఈరోజు రేవంత్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో గుండు సున్నా గుండు సున్నా గాడిది గుడ్డు అని చెప్పి ప్రచారం చేసిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా గాడిది గుడ్డు గుండు సున్నానే మిగిలింది.
అసెంబ్లీలో విజయకేతనం ఎగరేయడం 26 సంవత్సరాల తర్వాత ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఢిల్లీ ప్రజలు పట్టం కట్టడం పట్ల భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాం. ఇవాళ ఈ దేశంలోని ప్రతి భారతీయ జనతా పార్టీ ప్రైమరీ సభ్యుడు, క్రియాశీల సభ్యుడు, పార్టీ నాయకులు అందరూ కూడా ఇవాళ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేమందరం కూడా గర్విస్తున్నాం. ఢిల్లీ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక మంచి అడుగు అభివృద్ధి వైపు మొట్టమొదటి అడుగు ఇవాళ ఢిల్లీ ప్రజలు వేసిరు కాబట్టి నిన్నటి వరకు ఉన్నది అవినీతి ప్రభుత్వం, భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వం అనేది ఏదైతే వస్తుందో భారతీయ జనతా పార్టీది, అది అభివృద్ధి పథాన ఢిల్లీ ఢిల్లీ అసెంబ్లీని, ఢిల్లీ నగరాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పి భావిస్తున్నాం. అదే రకంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో జరగనున్న పంచాయతీ ఎన్నికలకు తక్షణము రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. అదే రకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ అయ్యి ఎక్కువ మంది ప్రజాప్రతినిధులుగా విలసిల్లాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను ఆకాంక్షిస్తున్నా. తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా విజయకేతనం ఎగిరేయడానికి అన్ని రకాలుగా అన్ని హంగులతోని రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ కూడా తమ తమ టాలెంట్ను చూపించి తప్పకుండా పోటీలో పాల్గొని గెలుపు దిశగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని తీసుకెళ్లాలి అని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా.